హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో 19th జనవరి 2024 నాడు మా ఇండియన్ stockmarket కి సంబంధించి nifty50లో లిస్ట్ అయిన స్టాక్స్ యొక్క హైలో గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి 2955 గాను, లో వచ్చేసి 2900 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1175 గాను, లో వచ్చేసి 1140 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1120 గాను, లో వచ్చేసి 1080 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత భారతీ ఎయిర్టెల్ హై వచ్చేసి 1110 గాను, లో వచ్చేసి 1070 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోల్ ఇండియా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 385 గాను, లో వచ్చేసి 370 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐచర్ మోటార్ హై వచ్చేసి 3750 హై గాను, లో వచ్చేసి 3650 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి 1520 హై గాను, లో వచ్చేసి 1450 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1000 గాను, లో వచ్చేసి 970 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి 1640 హై గాను, లో వచ్చేసి 1600 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి 1800 హై గాను, లో వచ్చేసి 1750 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 2760 హై గాను, లో వచ్చేసి 2710 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి 1360 గాను, లో వచ్చేసి 1320 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. ఇంకా రేఖ మాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన stock గురించి చెప్పే ప్రయత్నం చేసిన, ఇంకా ఏదైనా stock పట్ల మీకు ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.